మోటార్ వెహికల్ అగ్రిగేటర్ సంబంధించి కేంద్రం కొత్త రూల్స్ తీసుకొచ్చింది. Motor vehicle aggregator guideline two zero two five ప్రకారం అయితే ఈ ఎవరైతే ఈ అగ్రిగేటర్స్ ఉన్నారో ఓలా కావచ్చు, ఉబెర్ కావచ్చు, రాపిడో కావచ్చు, వీళ్ళు ఏంటంటే కొత్తగా కొన్ని ఆప్షన్స్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది వాళ్ళ యాప్లో. అయితే ఏంటంటే ఎవరైనా కస్టమర్ ఆ రైడ్ బుక్ చేసుకునేటప్పుడు వాళ్ళకు కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. ఆప్షన్స్ ఏంటంటే మీరు బుక్ చేసుకునే సంబంధించి అక్కడ డ్రైవర్ ఎవరు, ఆ క్యాబ్ డ్రైవర్ బుక్ చేసుకునే వెహికల్ యొక్క డ్రైవర్ ఎవరు అని చెప్పేసి కూడా ఆప్షన్ చూపించాలా, ఫీమేలా మేలా అని చెప్పేసి కూడా చూపించాలని చెప్పేసి కూడా కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి అయితే గైడ్ లైన్స్లో స్పష్టం చేసింది. అంటే ఎవరైతే లేడీస్ ఉన్నారో లేడీస్ ఒకవేళ రైడ్ బుక్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఆ ఫీమేల్ డ్రైవర్ని ఎంచుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా కేంద్రం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో త్వరలోనే ఈ ఉబెర్ కావచ్చు, అలాగే ఓలా కావచ్చు, అలాగే రాపిడో కావచ్చు, వీళ్ళైతే కొత్తగా ఈ ఆప్షన్స్ అయితే తీసుకురావాలి వాళ్ళ యాప్లో. ఒకవేళ ఆప్షన్ తీసుకొచ్చినట్లయితే ఆ లేడీ డ్రైవర్లు దొరకడం సాధ్యమేనని చెప్పేసి కూడా ప్రస్తుతం డిస్కషన్ నడుస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఫైవ్ పర్సెంట్ లోపే ఈ లేడీ డ్రైవర్స్ ఉన్నారు క్యాబ్ డ్రైవర్స్ సంబంధించి. ఈ నేపథ్యంలో ఈ రూల్ తీసుకొచ్చినట్టయితే, ఈ ఆప్షన్ తీసుకొచ్చినట్టయితే చాలామంది Lady Driver కావాలని ఎంపీ చాయిస్ మీద క్లిక్ చేసినట్టయితే అక్కడ Lady Driver అవైలబుల్ లేకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి కూడా ఈ ఇక్కడ అగ్రిగేటర్స్ ఎవరైతే ఉన్నారో ఓలా కావచ్చు, ఉబెర్ కావచ్చు, రాపిడో కావచ్చు అయితే ఆలోచిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు ముఖ్యంగా ఈ ఆటోలు కావచ్చు, కార్లు నడిపే లేడీస్ అయితే చాలా తక్కువ ఉంటారు. ఇక టూ వీలర్ సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా మంది స్కూటీలు నడుపుతున్న నేపథ్యంలో అయితే టూ వీలర్లకు సంబంధించి కూడా ఈ ఆప్షన్ తీసుకొస్తే కాస్త యూజ్ఫుల్ కావచ్చు కావచ్చు కానీ మిగతా ఈ ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, ఇందులో మాత్రం ఈ ఆప్షన్ తీసుకొస్తే లేడీ డ్రైవర్లు అవైలబుల్ ఉండదు కాబట్టి ఇది కష్టంగా మారే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అగ్రిగేటర్లు అంటున్నాయి. అయినప్పటికీ కూడా కేంద్రం కేంద్రం మాత్రం ఆ ఏంటంటే motor vehicle aggregator two zero two five guidelines ప్రకారం అయితే తప్పనిసరిగా మీరు ఆ కస్టమర్కి అయితే ఆప్షన్స్ ఇవ్వాలి, డ్రైవర్ ఆప్షన్ ఇవ్వాలి, మేల్ ఆ ఫీమేల్ అని తప్పనిసరిగా మీరు ఆప్షన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గైడ్లైన్స్ స్పష్టం చేశారు.